కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే. నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా.
ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము మొదటి నుండి ఆరు వచనాల వరకు మనము చదువుకుందాం. అందరం కలిసి మాటలు చదువుకుందాం. సార్దీస్లో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము: ఏడు నక్షత్రములను దేవుని ఏడు ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేవనగా, నీ క్రియలను నేను ఎరుగుదును. ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది గాని నీవు మృతుడవే. నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక జాగరూకుడవై చావనై ఉన్న మిగిలిన వాటిని బలపరచుము. నీవెలాగు ఉపదేశం పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. నీవు జాగరూకుడవై ఉండని యెడల నేను దొంగవలె వచ్చెదను. ఏ గడియను నీ మీదికి వచ్చెదనో నీకు తెలియనే తెలియదు. అయితే తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరించెదరు. జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి అతని పేరెంత మాత్రమును తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును. దేవుని వాక్యమునకు సరిపోయే కార్యములు నీవు నేను కలిగి ఉన్నామా? కలిగి ఉండకపోతే వాటిని ఉదయకాలం సరి చేసుకోవాలా. సరి చేసుకో, సరి చేసుకో అంటున్నాడు. సరి చేసుకుంటే ఆయన సంతోషిస్తాడు. చూడండి, మిగతా మూడవ వచనాన్ని దయచేసి గమనించండి. మూడవ వచనం దయచేసి చదవండి. నీవు ఎలాగున ఉపదేశము పొందితివో, ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకొని దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము. చాలు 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 చాలు. నీవు విన్న వాటిని జాగ్రత్తగా నీవు మననం చేసుకో. ఎట్లా మనకు అబ్బుతాయి? క్రీస్తు యేసు మనస్సు మనకు ఎట్లా అబ్బుతుంది? ఎలాగున దాన్ని మనం తిరిగి సమకూర్చుకోగలుగుతాం? ఒక జబ్బు చేస్తే డాక్టర్ మందులు ఇస్తున్నాడు, సమకూర్చుకున్నాం. చెడిపోయినటువంటి మన జీవితాలను ఎవరా ఎలా సరి చేసుకుంటాం మనం?
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండు నుంచి కొన్ని మాటలు చదవండి దయచేసి. హల్లెలూయా. మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. ఎవడైనను వాక్యమును వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు. వాడు తను చూచుకొని అవతలికి పోయి తాను ఎట్టివాడో వెంటనే మర్చిపోను. చూడండి ఎట్లా ఉందో చూడండి, ఎట్లా ఎంత ఎట్లాంటి పరిస్థితో. వినేవారుగా ఉండి రోజు వింటున్నాం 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 దేవుని వాక్యం వింటున్నాం, దాని ప్రకారం నీవు ప్రవర్తించకపోతే పొద్దున్న లేచి మన ముఖాన్ని అద్దంలో చూసుకొని సరి చేసుకొని బాగుంది నా ముఖం అనుకున్నాము, వెంటనే పనిలోకి వెళ్ళిపోయినాం. అయితే ఆ అద్దంలో చూసిన ముఖం తిరిగి మనకు కనబడదు, మర్చిపోతాం మనం, మనం ఎట్లున్నది. ఒకవేళ ఏదైనా మరకలు పడినాయనుకోండి కనబడవు, తిరిగి అద్దం దగ్గర పోయేంతవరకు కనబడవు. అందుకోసమని ఈ వాక్యమని అద్దము దగ్గర నీవు నిత్యము సెట్ చేసుకోవాలి. నీవు ఉపదేశము పొందితివో, ఎలాగ ఉపదేశం పొందితివో అలాగున, ఎలాగు వింటివో అలాగున వాటిని జ్ఞాపకం చేసుకుంట ద్వారా, వాటిని నెమరు వేసుకుంట ద్వారా, వాటిని ధ్యానించుట ద్వారా నీ జీవితాన్ని ఏం చేసుకోవాలట? మారు మనస్సుకు అప్పచెప్పుకోవాలని జ్ఞాపకం చేయాలి. మారు మనస్సు పొందు, వాటిని గైకొని అంగీకరించి ఒప్పుకొని మారు మనస్సు పొందు. మాటలు వింటున్నప్పుడు ఎంత శ్రద్ధ ఉంటుంది మనకు, అయితే దాన్ని అనుసరించకపోతే నువ్వు విని ప్రయోజనం లేదు కదా. మాట వినుట శ్రేష్టమని గతంలో ఒక వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఇశ్రాయేలు రాజు అయినటువంటి సౌలు మాట వినుట శ్రేష్టం. అక్కడ మాటను సంపూర్ణంగా వినకుండా అరాకొర విన్నాడు, అరాకొర కార్యాలు చేసినాడు కనుక రాజుగా ఉండకుండా నేను నిన్ను తీసేస్తానన్నాడు. మొదటి సమూయేలు పదహైదు ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఆ మాటలు రాయబడి ఉన్నాయి. కాబట్టి వాటిని గైకొనుచు మారు మనస్సు పొందుము, జాగరూకుడవై ఉండని యెడల నేను వచ్చి శిక్షిస్తానంట. దొంగవలే వస్తాను, దొంగవలే వచ్చి ఏ సమయంలో ఏ గడియలో మీ మీదికి వచ్చేదనో మీకు తెలియదు అంటా ఉన్నాడు. దొంగ వలె వస్తాను. కాబట్టి నీవు వినేవాడుగా ఉండి దాన్ని దాని ప్రకారము జీవించేవాడుగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తాం. ఎట్లా ఉన్నాము మనం? మనం ఎలాగున్నాం? వినువారమై ఉండి దాన్ని మర్చిపోయే వారంగా ఉన్నామా? వింటూ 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 వింటున్నాంలే అని అనుకుంటున్నామా? అలాగను కాకుండా ఒక్కొక్క విషయాన్ని మనము మన జీవితంలో ఏది వింటున్నామో ఒక్కొక్కటి అవలంబించాలా. ఒకేసారి మనము అన్ని మాత్రలు తిని మన శరీరాన్ని సరి చేసుకోలేము. రోజు రోజు ఒక్కొక్కటి వేసుకుంటూ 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 ఆ సప్లిమెంటరీని, అప్పుడు మన ఆరోగ్యం కుదుట పడుతుంది. అప్పుడు డాక్టర్కు thanks చెప్తాం మనం. అయితే మన పరమ డాక్టర్ కూడా చెప్తా ఉన్నాడు, నీవు మారు మనసు పొందు, నీవు వినే వాటిని గైకొను. గైకొంటే మనము మేలు పొందేవారముగా మనం ఉంటామని ప్రభు జ్ఞాపకం చేస్తాం. ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం చేసుకుంటున్నాడు చూడండి, జాగరూకుడవై ఉండుము. జాగరూకుడవై ఉండుము అంటే నువ్వు మేల్కొని ఉండు, అటెన్షన్లో ఉండు, మెలకువగా ఉండు. ఏ గడియలో నేను వస్తానో తెలియదు. ఆయన వచ్చే గడియలో మనము మేల్కొని ఉండాలి, మెలకువగా ఉండాలి. ఆయన రాకడ కొరకు మనం సిద్ధముగా ఉండాలని జ్ఞాపకం చేస్తాం. సిద్ధంగా లేకపోతే ఓ ఆ దినమున మనము విడిచిపెట్టబడే ప్రమాదం ఉంది. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో ఆయన అవే మాటలు చెప్తా ఉన్నాడు చూడండి. నలభై ఆరో వచనం ఒకటి చదవండి, నలభై ఆరు నలభై ఏడు. హల్లెలూయా. యజమానుడు వచ్చినప్పుడు ఏ దాసుడు ఇలాగు చేయుచుండుట అతడు కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు, అతడు తన యావదాస్తి మీద వాని నుంచునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక్కడ ఒక యజమానుడు, ఒక దాసుడు. దాసునికి పని చెప్పి యజమానుడు పోయినాడు. అయితే యజమానుడు ఎప్పుడో వస్తున్నాడట. ఒకసారి ఏ ఏ సమయంలో వస్తాడో యేసుక్రీస్తు ప్రభుల వారు తన రాకడని గురించి జ్ఞాపకం చేస్తూ చెప్తున్నాడు. అయితే ఏం చేయాలట మనం? నలభై నాలుగు వచనం చూసినట్లయితే, మీరు అనుకోనని గడియలోనే మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరు సిద్ధంగా ఉండండి. మనుష్య కుమారుడు దేవాదేవుడు ప్రభువు వచ్చినప్పుడు మనం సిద్ధంగా లేకపోతే, సిద్ధంగా ఉంటే ఆయన సంతోషిస్తాడు, ఆయనతో పాటు మనం వెళ్తాము. సిద్ధంగా లేకపోతే నలభై ఎనిమిది వచనం చూసినట్లయితే చూడండి, అయితే దుష్టుడైన ఒక దాసుడు నా యజమానుడు ఆలస్యము చేయుచున్నాడు అనుకొని తన మనస్సులో అనుకొని, చాలండి చాలండి చేయవలసినది చేయకుండా ఉంటే ఆ దాసుని దండిస్తాడు యజమానుడు అని వ్రాయబడింది. కాబట్టి ఆయన వచ్చేదానికి మనము రెడీగా ఉండాలా. రెడీగా ఉంటే ఎట్లా రెడీ పడతామంటే దేవుని వాక్యమును మనం అనుసరించడం ద్వారా, చావనైనటువంటి ఆ క్రియలను తిరిగి పురికొల్పుకుంట ద్వారా, దేవుని వాక్యము చేత మనం సిద్ధపడటం ద్వారా మనము ఆ యజమానిని ఎదుర్కోగలుగుతామని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, కింది వచనాల్లో మనం చూసినట్లయితే నాలుగవ వచనం దయచేసి చదవండి. అయితే తమ వస్త్రములను అపపి అపవిత్రపరచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు. వారు అర్హులు గనుక తెల్లని వస్త్రము ధరించుకుని నాతో కూడా సంచరించెదరు. ప్రభు చెప్తున్న మాట ఇదిగో, చాలామంది వాక్యమును వినకుండా చాలామంది చచ్చిన స్థితిలో ఉన్నారు. పేరు పెట్టుకున్నారు, బ్రతుకున్నాం అనుకున్నారు, కానీ చచ్చిన స్థితిలో ఉన్నారు. అయితే కొంతమంది ఉన్నారు నమ్మకస్తులు అంటున్నాడు, మెచ్చుకుంటా ఉన్నాడు ఇక్కడ. కొంతమంది నమ్మకస్తులు ఉన్నారట. ఆ నమ్మకస్తుల్లో నీవు ఉన్నావా? నమ్మకమైన వారిలో నీవు నేను ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. కొందరు నీ యొద్ద సార్దీసులో తమ వస్త్రములను అపవిత్రపరచుకొనని. వస్త్రాలు అంటే ఇక్కడ క్రియలు, నడవడిక, జీవితం అని మనం చెప్పుకోవచ్చు. కొందరు తమ జీవితములు సరిగా ఉంచుకున్న వారు నీలో ఉన్నారు. వారు ఎట్లా ఉంటారంట అంటే పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి తెల్లని వస్త్రములు ధరించుకొని నాతో కూడా సంచరిస్తారు. తెల్లని అంటే అది పరిశుద్ధతకు గుర్తు. అంటే తెల్లని వస్త్రాలు వేసుకున్న వాళ్ళంతా పరిశుద్ధులని కాదు. తెల్లని వస్త్రాలు వేసుకోవడం మంచిదే, తెల్లని వస్త్రాలు వేసుకోవడం మంచిదే. అయితే నీ లోపల కూడా తెల్లగా ఉండాలి, పరిశుద్ధతను సన్మానించు వాడవై ఉండాలని ప్రభు కోరుతా ఉన్నాడు. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగు వచనంలో ఏం రాయబడింది అక్కడ? నేను పరిశుద్ధుడను గనుక, నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడి. ప్రభు చెప్తున్న మాట పాత నిబంధన గ్రంథంలోని మాటలను అపోస్తలుడైన పేతురు ఎత్తి రాస్తా ఉన్నాడు అని వ్రాయబడి ఉంది. నేను పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మీరు కూడా పరిశుద్ధులై ఉండండి అంటా ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధమైన ప్రవర్తన తెల్లని వస్త్రములకు సూచిస్తూ ఉంది. యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఫైనల్ జడ్జిమెంట్ సమయంలో ధవలమైన సింహాసనం మీద ఆయన కూర్చుంటాడని ప్రకటన గ్రంథం చివరి అధ్యాయంలో రాయబడింది. ఆయన ధవల సింహాసనం మీద కూర్చున్నప్పుడు మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో కూడా ఆ మాటలు రాయబడినాయి. ధవల సింహాసనం మీద ఆయన కూర్చున్నప్పుడు అందరికీ తీర్పు తీరుస్తా ఉన్నప్పుడు ఆయన తెల్లని సింహాసనం మీద కూర్చున్నాడు. మొదటి అధ్యాయంలో మనం చూసినాం కదా, ప్రకటన గ్రంథంలోనే ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారిని తను యేసుక్రీస్తు ప్రభుల వారు తను తాను బయలుపరుచుకుంటున్నప్పుడు ఆయన తల వెంట్రుకలు తెల్లని ఉన్నిని పోలినవై ఉన్నవి అని రాస్తాను. ఉన్నిని పోలినటువంటి తెల్లని వెంట్రుకలు కలిగినటువంటి వాడు. ఆయన కన్నులు తేటైనవి, స్వచ్ఛమైనటువంటి కనులు కలిగినటువంటి వాడు. అలాంటి ప్రభు ఇక్కడ చెప్తా ఉన్న మాట ఏంటంటే, కొంతమంది ఉన్నారు తమ క్రియలు సరిగా ఉంచుకొని ఉన్నారు, వారు తెల్లని వస్త్రాలు ధరించుకుని నాతో పాటి వస్తారు. నీవు నేను తెల్లని వస్త్రములు అన్న పరిశుద్ధమైనటువంటి క్రియలను కలిగి ఉండి మరి ప్రభుతో వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉన్నట్లయితే ఆ ప్రభు మనల్ని బట్టి మెచ్చుకుంటాడు. వారు అర్హులు అంటాడు. వారే అర్హులు, వారు అర్హులు. వారు అర్హు అర్హత ఎట్లొచ్చింది వారికి? ఎట్లొచ్చింది వారికంటే వారు శరీర కార్యములను జయించిన వారు. ఐదవ వచనంలో చూడండి, ఐదవ వచనం చదవండి. జయించువాడు అలాగున తెల్లని వస్త్రము ధరించుకొనును. చాలండి. ఎవరు తెల్లని వస్త్రాలు ధరించుకోవటానికి అర్హులు? ఎవరు ధరించుకుంటారంటే వారు జయించిన వారు. ఏం జయించాల? రాజ్యాలు జయిస్తామా? మనము ఈ లోక రాజ్యం కాదు. ప్రభువే చెప్తున్నాడు, నాది ఈ లోక రాజ్యం కాదు. యేసుక్రీస్తు ప్రభుల వారికి కిరీటాన్ని పెట్టి నిన్ను రాజుగా చేస్తామని ఆయనను ఆయన వెంటబన్నారు. దయచేసి యోహాను సువార్తలో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. ఆయన రాజుగా చేయటానికి కొరకై ఆయన వెంట వస్తున్నప్పుడు ప్రభువు తప్పుకున్నాడట. యోహాను సువార్త పదైదవ వచనం చూసినట్లయితే, రాజుగా చేయుటకు వారు వచ్చి తన్ను బలవంతముగా పట్టుకొనబోవుచున్నారని ఎరిగి మరలా కొండకు వెంటరిగా వెళ్ళిపోయారు. రాజుగా చేయడానికి నిన్ను ఈ లోకం రాజుగా చేస్తామయ్యా, బలవంతంగా పట్టుకొని రాజు చేస్తున్నాడంట. ప్రభు చెప్తున్నాడు, నేను ఈ లోకము, నా రాజ్యం ఈ లోకానికి సంబంధించింది కాదు. మరి మనం ఏం జయిస్తాం? ఏం జయిస్తే మనము మనకు తెల్లని వస్త్రాలు ధరించుకునే అధికారం వస్తుంది అంటే శరీర కార్యములను మనము జయించాలి. గలతీ ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో చాలా లిస్ట్ ఉంది అక్కడ. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి అని రాయబడింది. ఏమేమి ఉన్నాయి అక్కడ?
అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషము, కలహము, మత్సరము, క్రోధము, కక్ష, భేదము, విమతము, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు. ఎన్ని ఉన్నాయి జయించటానికి చూడండి. జయించిన వారు పరిశుద్ధులు, జయించిన వారు తెల్లని వస్త్రములు ధరించుకొని ఆయనతో పాటిపోతారు. నీవు జయించినవా? యోహాను భక్తుడు కూడా ఈ మాట రాస్తా ఉన్నాడు. మొదటి పత్రిక ఐదవ అధ్యాయం, యోహాను పత్రిక ఐదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఈ మాట రాస్తున్నాడు. దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. లోకాన్ని జయించిన విజయము మన విశ్వాసమే. దేవుని మూలముగా పుట్టినవాడు మాత్రమే జయిస్తాడు, పేరు పెట్టుకున్న వారు కాదు. ఒకవేళ నీవు మంచి పేరు కలిగి ఉండి మంచి క్రైస్తవ కుటుంబంలో నేను పుట్టినాను అనుకుని నీవు దేవుని చేత మరి పుట్టినవాడవుగా, అంటే వాక్యము చేత వాక్యము చేత పొడవబడి నీ హృదయం కృచ్చబడి యేసుక్రీస్తు రక్తములో నీవు కడగబడకుండా, యేసుక్రీస్తు రక్తంలో నీవు నీ పాపములు కడిగి వేసుకొనకుండా ఈ లోకంలో ఉంటే ప్రయోజనం లేదు. యేసుక్రీస్తు ప్రభువువారు ఎందుకు వచ్చారంటే ప్రతి మానవుని లోకపు బంధకాల నుంచి విడిపించటానికి, ప్రతి మానవునికి జయ జీవితాన్ని ఇవ్వటానికి లోకానికి వచ్చాడు. అందుకే ఆయన మానవ అవతారం వచ్చి, అవతారములు మానవ అవతారంలో ఈ లోకానికి వచ్చి కల్వరి శిలువలో తను తాను అప్పగించుకున్నాడు. తన చేతులలో మేకులు కొట్టినారు, రక్తం కారింది. కాళ్ళ కాళ్ళలో మేకులు, రక్తం కారి, తల మీద ముళ్ళ కిరీటము, ప్రక్కలో బల్లెపోటు, కొరడా దెబ్బలు, అలాగున రక్తపు ముద్దగా తాను మార్చబడగా మానవుల్ని జయ జీవితంలోనికి ట్రాన్స్ఫారం చేస్తాను, మార్చి వేస్తా ఉన్నాడు. ఒకప్పుడు బానిస, ఇప్పుడు జయ, ఇప్పుడు విజేత. ఒకప్పుడు దాసుడు, ఇప్పుడు స్వతంత్రుడు. ఈ ఉదయకాలం నీ మాటలు వింటున్నటువంటి ఒకవేళ నీవు ఎవరైనా యేసుక్రీస్తు రక్తము చేత నీ పాపములు కడిగి వేసుకుంటేనే నీవు దేవుని పిల్లవవుతావు. అందుకే ఆ మాట రాస్తా ఉన్నాడు. జయించేవారు ఎవరట అంటే యేసు రక్తము చేత కొనబడినవారు. చదవండి మరొకసారి ఆ మాటను, యోహాను పత్రిక ఐదు నాలుగులో.
దేవుని మూలముగా పుట్టిన వారందరూ లోకమును జయించుదురు. దేవుని మూలముగా పుట్టిన వారే లోకాన్ని జయిస్తారు. దేవుని మూలముగా పుట్టిన వారే శరీర కార్యాలు జయిస్తారు. యేసుక్రీస్తు రక్తము చేత కొనబడ్డవారే లోకమును దాని ఆశను జయిస్తారు. అలాంటి వారు తెల్లని వస్త్రం ధరించుకొని ఉంటారట. వారు తెల్లని వస్త్రం ధరించుకొని ఎక్కడికి పోతారు అంటే జీవ గ్రంథంలో వారి పేరు ఎంత మాత్రమును తుడిపివేయబడదంట. ఎంత మాత్రము తుడిపివేయదు. ఇక్కడ ఈ మాట ఎట్లా రాసింటే ఎట్లా ఉండేది? జీవ గ్రంథంలో వాళ్ళ పేర్లు రాస్తారు, బాగానే ఉంది కదా. అయితే జీవగ్రంథంలో వారి పేర్లు తుడిపివేయబడవు అంటే కొంతమంది ఏమన్నా తుడిపేస్తారా? నాకు తెలియదు. ఇక్కడ రాస్తున్నారు జీవగ్రంథములో వారి పేర్లు తుడిపివేయరట. తుడిపివేయబడే పేర్లు కూడా అక్కడ ఉంటాయేమో. సరైన క్రియలు లేకుండా ఉన్నట్లయితే, పేర్లు చెడిపేస్తే అక్కడ నీ క్రియలు నేను ఎరుగుదునని చెప్తున్నటువంటి వాడు నిన్ను చూచి మారు మనసుకు తగిన ఫలము ఫలించకపోతే, ఇదిగో గొడ్డలి చెట్టు వేరున ఉంచబడి ఉన్నది అని చెప్పి చెప్పబడిన మాట అప్లై చేస్తాడేమో నాకు తెలియదు. ఇక్కడ అదే మాట రాస్తా ఉన్నాడు. వారి పేరు ఎంత మాత్రము తుడిపి పెట్టను అంటా. నా తండ్రి ఎదుట దూతలేట నేను వారిని ఒప్పుకుంటానంటా ఉన్నాడు. ఈ ఉదయకాలమున జీవగ్రంథములో నీ పేరు వ్రాయబడి ఉన్నదన్న నిరీక్షణ, లేకపోతే అటు నమ్మకము నీకుందా? జీవగ్రంథంలో మన పేరు రాయబడి ఉండట మనకెంతో అవసరం. శిష్యులు ఏం చేస్తారంటే ఒకసారి, అయ్యా మీరు మమ్మల్ని అభిషేకించి పంపించినప్పుడు అనేక రోగాలు మేము రోగములను వెళ్ళగొట్టినాం, దయ్యాలు వెళ్ళగొట్టినాం, అంతా బాగో బాగా జరుగుతూ ఉంది, సంతోషం అని వారు చెప్తా ఉన్నారు. లూకా సువార్త పదవ అధ్యాయంలో మాటలు ఉన్నాయి. లూకా సువార్త పదవ అధ్యాయం ఇరవై వచనంలో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, అయ్యా దయ్యాలు వెళ్ళిపోతున్నాయని మీరేం సంతోషపడకండి నాయన, మీ పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నదని సంతోషించండి అంటా ఉన్నారు. ఈ ఉదయకాలమున అద్భుతములు చేస్తున్నావా? నీవేమైనా మంచి మంచి కార్యాలు చేస్తున్నావా? నీవేమైనా నమ్మకం కలిగి ఉన్నావా? కొంతమంది అన్నదానం చేసేవారు మనకు కనిపిస్తూ ఉన్నారు కదా. పొద్దున కూడా ఒక ఆయన వచ్చినాడు, అన్నదానం చేస్తున్నామయ్యా డబ్బులు వేయండి అని.
వారు పాపము ఎంతో ప్రయాసతో కొంతమందికి అన్నదానం చేస్తే మంచి మార్కులు పడతాయి దేవుని వద్ద, మోక్షానికి మేము వెళ్తామని అనుకుంటా ఉన్నారు. జీవగ్రంథంలో నా పేరు కూడా రాస్తానని అనుకుంటున్నారో వారికి ఆ భాషే తెలియదు, ఆ విషయమే తెలియదు. వారు వారు ప్రయాసపడతా ఉన్నారు. ఒకవేళ క్రైస్తవులు కూడా కొంతమంది మంచి మంచి కార్యాలు చేస్తే గిన మంచి కార్యాలు చేస్తే మేలు నాకు అనుకునేవారు కూడా ఉన్నారు. కొంతమంది ఇంటింటికి పోయి రేషన్ కలెక్ట్ చేస్తూ ఉంటారు, వారికి పేదలకు పంచిపెట్టడానికి క్రైస్తవులు అని పేరు పెట్టుకున్న వారు కూడా చేస్తుంటారు. దేవునికి స్తోత్రం. ఇక్కడ అద్భుతములు చేసే శిష్యులతో చెప్తా ఉన్నాడు. చదవండి మాట, పదవ పదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపక మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని మీరు సంతోషించండి. పరలోకంలో మన పేర్లు రాయబడుట ప్రాముఖ్యం, దయ్యాలు వెళ్ళిపోట కాదు. మంత్రగాళ్ళు కూడా దయ్యాలు వెళ్ళగొడతారు, తిరిగి వస్తాయని చెప్తా ఉన్నాడు. ఒక దయ్యం వెళ్ళిపోయిన తర్వాత ఒక ఒక మనిషి జీవితంలో నుంచి దయ్యం వెళ్ళగొట్టబడినాక ఆ మనిషి సరిగా లేకపోతే మరి ఏడు దయ్యాలు వస్తాయట. మంచి మంచి దయ్యాలన్నీ వచ్చి చేరుకుంటాయి. ఏడు దురాత్మలు వస్తాయని యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్తా ఉన్నారు. కాబట్టి ఉదయకాలమున నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడి ఉన్నదన్న నిరీక్షణ, నమ్మకము నీవు కలిగి ఉండాలంట. అంటే నీవు సత్క్రియలు, దేవుని మాటకు లోబడి నీవు జీవించాలని జ్ఞాపకం చేస్తాను. అప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకొని పరలోకంలో ఆయనతో పాటు నీవు ఉంటావు. ఉదయకాలమున చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మాట రాయబడింది. ఏంటట? రెండు మూడు చదవమా. ఫిలిప్పీ సంఘంలో కొంతమందిని ఇక్కడ మెచ్చుకుంటా ఉన్నారు. అపోస్తలుడైన పౌలు మెచ్చుకుంటా ఉన్నాడు వాళ్ళ గురించి. ప్రభునందు ఏక మనస్సు గలవారై ఉండుడని లవొదికను సుంటికేను బ్రతిమాలుచున్నాను. అవును, నిజమైన సహకారి ఆ స్త్రీలు కెమెంతుతోనూ క్లెమెంటుతోనూ నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో కూడా ప్రయాసపడినవారు కనుక వారికి సహాయము చేయమని నిన్ను వేడుకొనుచున్నాను. ఆ సహకారుల పేర్లు జీవగ్రంథము అందు వ్రాయబడి ఉన్నాయి. సంఘంలో పరిచారకులకు కొంతమంది రికమెండ్ చేస్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు. వారు ఎంతో సహకారులుగాను, దేవుని పని విషయంలో సహకారులు, దేవుని కార్యములు చేసే విషయంలో వారు సహకారం అందించిన వారు. వారి పేర్లు జీవగ్రంథంలో ఉన్నాయి. వారికి నీవు సహాయము చేయి.
అని ఇక్కడ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాడు, రికమెండ్ చేస్తూ ఉన్నాడు, రికమెండ్ చేస్తా ఉన్నాడు. దేవుని సువార్త పనిలో మూడవ వచనంలో రాయ, నా ఇతర సహకారులతోనూ సువార్త పనిలో నాతో ఉన్నవారు. నీవు సువార్త పనిలో ఉన్నావా? సువార్తను ప్రోత్సహిస్తున్నావా? సువార్తను చెప్పువారిని గ ఘన ఘనపరుస్తా ఉన్నావా? సువార్తను చెప్పువారికి సాయం చేస్తున్నావా? నీ పేరు జీవగ్రంథంలో ఉంది, రాయబడి ఉంటుంది, చెరిపి వేయబడదు అని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఉదయకాలమున నీ స్థితి ఎట్లా ఉంది? ఒకవేళ నీవు పడిపోయినట్లయితే, చచ్చిన స్థితిలో ఉన్నట్లయితే, you have to set right yourself. సరి చేసుకోవాల్సిన అవసరం లే, నిద్ర మేల్కో, మేల్కోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నీవు, నీ యజమానుడు వస్తున్నాడు, నీవు పని కలిగి ఉండు అంటాడు. మలాకీ గ్రంథంలోని ఒక మాట చదువుకుని మనము ముగించుకుందాం. మలాకీ గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనం దయచేసి చదవండి. మూడు పదహారు. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకడు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించును. మరియు యెహోవా యందు అనగా ఉన్నవాడు అనువాడు అన్నటువంటి జీవము కలిగిన దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచూ ఉన్నవారి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడి. దేవుని పిల్లలు మాట్లాడుకుంటా ఉంటే, దేవుని పిల్లలు మాట్లాడుకుంటున్నప్పుడు ఏం మాట్లాడుకోవాలి? దేవుని పిల్లలు దేవుని సంగతులే మాట్లాడుకోవాలి. వేరే విషయాలు మాట్లాడితే జీవగ్రంథంలో పేరు ఎంట్రీ అవడానికి క్వాలిఫికేషన్ కాదు అది. ఒకవేళ పొరపాటున కొన్ని మాటలు వచ్చినా కూడా దాని నుంచి వెనక్కు తగ్గాలి, పక్కకి వెళ్ళిపోవాలి. నీవు పక్కకి వెళ్ళిపోకుండా దాన్ని ఇంకా ట్యూన్ చేసినాం అనుకోండి, ఇంకా ట్యూన్ చేస్తే జీవగ్రంథంలో ఒకవేళ ఇంతకుముందు రాసినా చెడిపేస్తాడేమో. అందుకే అక్కడ రాయింది, వారి పేర్లు జీవగ్రంథములో తుడుపు పెట్టనని జ్ఞాపకం చేస్తా ఉన్నానంటా ఉన్నాడు. ఈ ఉదయకాలమున నీవు నేను సరి చేసుకోవాల్సిన అవసరం. నీ క్రియలు ఎలాగున్నాయి? నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రమే ఉంది, కానీ నీవు మృతుడవే అంటున్నాడు. మృతములో మృతతుల్యమైనటువంటి ఈ ఆత్మీయ సంగతులను తిరిగి రేపుకోవాలి మనం. మనల్ని మనం రేపుకోవాలా. రేపుకోవాలంటే ఆయన మాటలు మనకు అవసరం. రేపుకోవాలంటే ఆయన మాటలు మనం మాట్లాడాలా, జరిగించాలా, గైకొనాలా, అనుసరించాలా. అప్పుడు జీవ గ్రంథంలో మన పేర్లు స్థిరస్థాయిగా స్థిరస్థాయిగా నిలబడి పర్మనెంట్గా లిఖించబడే ఆయన వచ్చినప్పుడు తెల్లని వస్త్రములు ధరించుకొని పరిశుద్ధమైన ప్రవర్తనతో, పరిశుద్ధులతో కూడా, దేవదూతలతో, దేవుని దూతలతో మనం కూడా ఆయన ఆరాధిస్తాం. దేవుడు అట్లు మనకు సాయం చేసి నడిపించునుగాక. ప్రార్థన చేస్తాం. ప్రేమగల మా తండ్రి, ఈ ఉదయకాలమున సార్దీసు సంఘం ద్వారా మాతో మీరు మాట్లాడిన అనేక మాటలు బట్టి ప్రభువానికి స్తోత్రాలు. ఎంతోమంది విన్నారయ్యా, ఇక్కడ కూర్చున్న వారు విన్నారు, బయట వింటున్నవారు అనేకులను మీరు దర్శించండి ప్రభువా. యేసుక్రీస్తు రక్తము చేత కొనబడ్డము, తద్వారా లోకమును జయించడము, ఆయన మాటకు లోబడము, తద్వారా జీవగ్రంథములోనికి ఎలిజిబిలిటీ పొందటానికి దేవా మన ఆయన ఆస్కారం ఉందని, ఎలిజిబిలిటీకి అవకాశం ఉన్నదని మీరు జ్ఞాపకం చేసినందుకే స్తోత్రాలు చెల్లిస్తా. ఓ తండ్రి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ముట్టండి దేవానాయన, దర్శించండి, సరిచేయండి దేవానాయన. మరి కొరత కలిగినటువంటివన్నీ తిరిగి సమకూర్చి యేసుక్రీస్తు నామములో, యేసుక్రీస్తు రక్తంలో సరిచేయబడి నిత్య రాజ్య వారసత్వాన్ని పొందటానికి కృప చూపించమని, ఈ లోకంలోనూ ఆ లోకంలోనూ నీ బిడలముగాను జయించిన వారముగా మేము ఉండటానికి తండ్రి సహాయము చేయమని ఘనత మహిమా ప్రభావములు మీకు ఆరోపిస్తూ నమ్మకమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, నీ కృపా సమృద్ధి కృపా, కృప వెంబడి కృపనిచ్చిన దేవా, సమృద్ధి కృపనిచ్చితివే.